అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: వివాహ ధ్రువపత్రం చూపిస్తే కొత్త జంటకు రేషన్‌కార్డు. andhra pradesh రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. వివాహ నమోదు ధృవీకరణ పత్రం ఆధారంగా వీటిని జారీ చేసే విధానాన్ని అమలు చేయనున్నారు. కొత్త కార్డులు ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి డిజైన్లను పరిశీలిస్తున్నారు. andhra pradeshలో ప్రస్తుతం 1,48,00,000 రేషన్ కార్డులున్నాయి. ఇందులో 89 లక్షల రేషన్ కార్డులకు ఆహార భద్రతా చట్టం కింద కేంద్ర ప్రభుత్వం నిత్యావసరాలు అందిస్తుంది. మిగిలిన కార్డులకు రేషన్ ఖర్చు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. వీటిని కూడా కేంద్ర ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకురావాలని రాష్ట్రం డిమాండ్ చేస్తుంటే నిబంధనలు అంగీకరించవని కేంద్రం దాటవేస్తుంది. పెళ్లైన వారికి కొత్త కార్డులు ఇవ్వాలంటే అప్పటికే వారి కుటుంబానికి ఉన్న రేషన్ కార్డుల నుంచి వారి పేర్లు తొలగించాల్సి ఉంటుంది. దీనికి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. ఫలితంగా కొత్తగా పెళ్లైన వారికి కార్డులు అందలేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు వివాహ నమోదు పత్రం ఆధారంగా కొత్త జంటకు రేషన్ కార్డు జారీ చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.